హాయ్ అండి, ఈరోజు ఉల్లిగడ్డ పకోడీ చేద్దామండి. ఉల్లిగడ్డ పకోడీకి అయితే ఇట్లా సన్నగా ఉల్లిగడ్డ కోసుకొని అన్ని విడదీసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కోసుకొని అన్ని విడదీసుకోవాలి. ఇట్లా అన్ని ఇట్లా విడదీసుకొని అన్ని ఇట్లా విడదీసుకొని నీళ్ళనైతే ఇప్పుడు పచ్చిమిర్చి మెయినండి. పచ్చిమిర్చి అయితే ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి ఒక మూడు నాలుగు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఈ పకోడీలో పకోడీతో పాటుగా ఇవి కూడా వేగుతాయి, మంచిగా తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, కమ్మ కమ్మగా. ఎందుకంటే మనం మిర్చి కూడా వేసుకుంటాం కదా, ఇట్లా పకోడీ అయినా మిర్చికైనా ఇట్లా ఉంటాయి కదా, అవి తిన్నప్పుడు టేస్ట్గా ఉంటాయి కదా. ఇవి కూడా మంచిగా వేగిందంటే టేస్ట్గా ఉంటాయి. కరివేపాకు, కొత్తిమీర, వామ, కొంచెం వంట సోడా. ఇప్పుడు పిండి వేసుకుందాము. సరిపోని ఉల్లిపాయకు సరిపోను శనగపిండి వేసుకుందాము. చెంచాతోటి ఒక ఐదు చెంచాలు వేసిన, రెండు చెంచాల బియ్యపిండి, చెంచా కొంచెం తక్కువ కారము, చెంచా తక్కువ కొంచెం సాల్ట్ చూద్దాము. కలిపినాక చూద్దాము ఇదంతా. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల నీళ్ళు ఊరుతాయి కదా, ఇప్పుడు ఇది మనం వాటర్ పోసుకోకుండా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే తెలుస్తుంది అంతా. మనం కలుపుతా అంటే తెలుస్తుంది, నీళ్ళు ఉల్లిపాయలు ఊరుతాయి.
ఉల్లిపాయల ఊరిన నీళ్ళు సరిపోలేదు, కొంచెం అంటే కొంచెం చెయ్యి తడుపుకునే అన్ని పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పొడి పొడి ఉంది. ఇప్పుడు సరిపోద్ది. అట్లా వస్తే సరిపోద్ది. ఇట్లా కొద్దిసేపు పక్కకు పెడితే మంచిగా ఇంకా కొంచెం కూడా నీరు ఊరుతుంది. ఇలా పొడి పొడి అనిపిస్తుంది కదా, ఇట్లా వస్తే సరిపోద్ది. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము, మర్చిపోయినా. ఇది కూడా కలుపుకుందాము. సరిపోద్ది ఇట్లా కలిపితే. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఇది పల్లి నూనె. నూనె వేడి కావాలి. ఇప్పుడు ఈ నూనె వేడైందో చూద్దాము. వేడైంది. ఇది పల్లి నూనె కొంచెం పొంగొస్తుంది. మిర్చిని ఇట్లా వేసుకోవాలి.
నేను కొంచెం విడివిడిగా కాకుండా ఇట్లా వేద్దామని ఎత్తాను. ఇది ఒక సైడు మంచిగా కాలినాక ఇంకొక సైడు ఇంపేసుకోవాలి. ఇట్లా ఇంకొక సైడు వేసుకోవాలి. ఇదంతా మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ అయితే సరిపోద్ది. ఇట్లా ఇప్పుడు ఇది పక్కకు తీసుకోవాలి. ఇంకా తతిమ పిండి కూడా వేసుకుందాము.
పకోడీ చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దాదాపు అందరికీ తెలుసు ఈ ఉల్లి పకోడీ టేస్ట్గా ఉంటుందని. ఎందుకంటే ఉల్లి ఉల్లిపాయ అంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇంకా పకోడీ అంటే టేస్ట్గా ఉంటుంది కదా ఉల్లిపాయతో చేసుకుంటే. ఇది ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి ఇష్టము ఇది తినడం అయితే. ఎందుకంటే బయట కూడా తీసుకొచ్చుకొని తింటారు కదా, ఇంట్లో కూడా దాదాపు చాలామంది చేసుకుంటారు. ఎందుకంటే ఎవరికైనా ఇష్టమే. తొందరగా సింపుల్గా చేసుకోవచ్చు, ఇష్టంగా తినొచ్చు. ఈరోజైతే అయిపోయిందండి ఇది చేయడం అయితే. ఇది వెనకటి వాళ్ళు కూడా చేసుకునేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు శనగలు చేనులు వండేది. రా ఇది చిన్న ఇసురు రాయిలు పెట్టి ఇసురుకొని పప్పు పట్టించుకొచ్చుకొని, లేకుంటే పప్పు ఇసురుకొని మెత్తగా పిండిలాగా ఇట్లయితే చేసుకునేవాళ్ళు. పకోడీ అయితే ఉల్లిపాయ ఉల్లిగడ్డతో ఎవరికైనా ఇష్టమే. ఈ వంట అయితే ఇప్పుడేం కొత్తదేం కాదు, ఇది పాతకాలం అంటే పాత రోజుల్లో కూడా చేసుకునేవాళ్ళు వెనకటి వాళ్ళు. కాకుంటే ఓపిక ఉండాలి, ఓపిక ఉన్న వాళ్ళు చేసుకునే వాళ్ళు, కొంచెము ఎక్కువ ఏం పనులు లేని వాళ్ళు. కాకుంటే ఏదన్నా పండుగలకు ఎప్పుడన్నా ఎవరైనా చుట్టాలు వస్తే అట్లనైతే చేసుకునేవాళ్ళు. కా ఇట్లా ఇప్పటిలాగానైతే ప్రత్యేకించి చేసుకొని తినేవాళ్ళు కాదు అప్పుడు. ఎందుకంటే చెయ్యాలి తప్పదు అన్నప్పుడే చేసేవాళ్ళు. ఇట్లా మంచిగా ఫ్రై అయితే సరిపోద్ది. ఈ విధంగా ఈ మిర్చి నేను వేసిన కదా, ఇట్లా మంచిగా ఈ నూనెలో మంచిగా ఫ్రై అయ్యి కావాలి. ఇది అయితే చాలా టేస్ట్గా ఉంటుంది తింటే. ఇట్లనైతే కొన్ని కట్ చేసి చేసుకోవాలి, కొన్ని కొన్ని ఇట్లయితే. నేను ఎంత మంచిగా చేస్తున్న వంటలు వంటలు అయితే చూడడం లేదు, చూడండి ఎంత ఇంట్రెస్ట్గా శ్రద్ధగా ఇంత మంచిగా చేస్తున్నా. ఇట్లయితే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. చూసిర్రు కదా, ఇట్లా అయితే ఉంటుంది. చిన్న స్పూన్తో ఐదు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యపిండి, ఒక్క మూడు ఉల్లిగడ్డలు, ఒక నలుగురు తినచ్చు దాదాపు. బయట తెచ్చుకునే బదులు ఇంట్లో పది నిమిషాలలో చేసుకోవచ్చు. ఇట్లా మనము అయితే ఈరోజు పోసుకున్న నూనెలో చేసుకుంటాము, వాళ్ళు అయితే ఎప్పుడో ఎప్పుడో పోసిన నూనెలో చేస్తారు. ఇంట్లోనైతే తయారు చేసుకోరు.
ఇట్లా అయిపోతుంది చూసిర్రు కదా, కరకరలాడుతుంది. ఇట్లా ఇట్లా చేసుకునేది చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇట్లా బాయ్ అండి. మీకైతే మీ అందరికైతే ఈ పకోడీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని మన ఛానల్కి వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. ఈరోజైతే ఈ వంట ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.